రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము యోహాను సువార్త 12వ అధ్యాయము 25వ వచనము. తన ప్రాణమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకొనును, ఈ లోకంలో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవం కొరకు దానిని కాపాడుకొనునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మరి తన ప్రాణమును ప్రేమించని వాడు ఎవరు? ఈ లోకంలో అందరికీ కూడా ప్రాముఖ్యమైనది ప్రాణమే, జీవమే. మరి ప్రాణంతో ఉండటానికి మనం అనేక రకాలైన ప్రయత్నాలు చేస్తాం. ఏదైనా చిన్న అనారోగ్యం వస్తేనే ఎంతో కంగారు పడిపోయి అది తగ్గే వరకు మనకు మనశ్శాంతి అనేది ఉండదు. మనకే కాదు కానీ మన కుటుంబ సభ్యుల్లో ఎవరికి వచ్చినా మనం అదే రకమైనటువంటి ఆతృతను కలిగి ఉంటాము, కంగారు, ఆందోళన కలిగి ఉంటాము. మరి మానవుని యొక్క ప్రాణము అంత ప్రాముఖ్యమైనది. అయితే దేవుడేంటి ఇక్కడ? తన ప్రాణమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకొనును, ఈ లోకంలో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవము కొరకు దానిని కాపాడుకొనని నిశ్చయంగా చెప్తున్నాడంట. డౌట్గా కూడా చెప్పట్లేదు, గ్యారంటీగా ఈ మాట చెప్తున్నాడంట. మరి ఇదేమిటి? సాక్షాత్తు యేసు ప్రభు వారు చెప్పినటువంటి మాటే ఇది. అయితే యేసయ్య చెప్పినటువంటి పరమార్థం ఏమిటి అనగా, తన ప్రాణమును ప్రేమించువాడు దానిని పోగొట్టుకొనును. ఈ లోకంలో మన ప్రాణాన్ని మనము రక్షించుకోవటానికి అనేక ప్రయత్నాలు చేస్తాము. అయితే ఆ ప్రయత్నాలు నీతిగా న్యాయముగా ఉంటే పర్వాలేదు. కానీ అన్యాయముతోనో అబద్ధముతోనో అవినీతితోనో ఇతరుల ప్రాణాల మీదకు తెచ్చో నీవు నీ ప్రాణాన్ని నిలుపుకోవాలి అనుకునేదానికి నీవు ప్రయాసపడినట్లయితే దానిని గురించి ప్రభు ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అలాంటి స్థితిలో గనక నీవు నీ ప్రాణమును ప్రేమిస్తూ ఇతరుల గురించి పట్టించుకోకుండా ఎంతమంది చనిపోయినా నేను బతికితే చాలు అనుకున్న రీతిలో గనక నీవు నీ ప్రాణాన్ని దక్కించుకోవటానికి నానా విధములైన ఘోర కార్యములు చేస్తూ ఉంటే నీవు అలాంటి కార్యములు ఎన్ని చేసుకున్నా సరే నీ ప్రాణము నిలవబడదు అని స్పష్టంగా దేవుడు చెప్తున్నాడు. ఒకవేళ ప్రాణాంతకమైనటువంటి సమస్య వచ్చిందా, దేవుని పైన భారం వేయి, ఆయన యందు విశ్వాసం ఉంచు. ఆయన కృప చూపువాడు, శక్తిమంతుడు కాబట్టి నీ ప్రార్థన ఆలకించి ఆయన నిన్ను లేవనెత్తుతాడు. అనేక మంది జీవితాలలో ఆయన స్వస్థతను కలుగజేశాడు, ఆయన జీవాన్ని ఇచ్చాడు, దీర్ఘాయువును కూడా పొడిగించాడు. కాబట్టి దేవుని మీద నీవు ఆధారపడినట్లయితే నీ ప్రాణమును నీవు దక్కించుకుంటావు. అలాగ కాకుండా దేవుడి మీద ఆధారపడకుండా నీ ప్రాణము రక్షించుకోవటం కోసము ఎన్ని అడ్డదారులైనా నీవు త్రొక్కినట్లయితే, తొక్కటానికి సిద్ధపడినట్లయితే, అలాంటి మనస్సాక్షి కలిగి ఉన్నట్లయితే నీవు ఎన్ని ప్రయత్నములు చేసినా సరే నీ ప్రాణము దక్కటము అసాధ్యము అని దేవుడు చెప్తున్నాడు. దాని బదులు నీ యొక్క ప్రాణమును నీవు ఈ లోకంలో ఎప్పుడైనా సరే పోవాల్సిందే అని చెప్పి దాని గురించి కాకుండా దేవుని కార్యముల మీద గనక నీవు దృష్టి ఉంచి ముందుకు సాగినట్లయితే దేవుడే నీకు దీర్ఘాయువును కూడా అనుగ్రహిస్తాడు. ఈ లోకంలో నీవు తన యొక్క ప్రాణమును ద్వేషించి ఉన్నావు కాబట్టి నిత్య జీవము కొరకు దానిని దేవుడే నీ పక్షమున కాపాడుతాడు. నిశ్చయముగా నీ ప్రాణమును ఆయన తెప్పరిల్లజేస్తాడు, కాపాడుతాడు. మరి వాక్యములన్నీ కూడా నీ పక్షమున ఆయన నెరవేర్చుతాడు. నీ స్థితిని భూలోకంలో గొప్పగా చేస్తాడు, అలాగే పరలోకంలో కూడా అత్యద్భుతంగా చేయగలిగినటువంటి సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి నీవు నేను కలిగి ఉన్నాము. ఈ లోకంలో మనం చూసినట్లయితే ఎంత ప్రాణ స్నేహితులైనా, ఒక్కొక్కసారి కుటుంబ సభ్యులైనా సరే మన ప్రాణం మీదకు వచ్చేంత వరకు ఒకలాగా ఉంటాము. మన ప్రాణం పోతుందంటే దానిని కాపాడుకోవటానికి ఎంతకైనా తెగిస్తాము. అప్పటి వరకు ఉన్న బంధువు లేడు, స్నేహితులు లేడు, కుటుంబ సభ్యుడు లేడు అన్న విధముగా మనము ప్రయత్నములు చేస్తూ ఉంటాము. కాబట్టి ప్రియులారా, అలాంటి దానికంటే దేవుని యందు భయభక్తులు కలిగి నీతిగా న్యాయముగా నడుస్తూ ఒకవేళ నీవు నీ ప్రాణమును వదిలివేసినా సరే అది దేవుని యొక్క దృష్టికి ఎంతో విలువైనదంట. యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది అని భక్తుడు ఒక చోట గ్రంథంలో చెప్తున్నాడు కదా. అంటే దీని అర్థం ఏమిటి? ప్రాణము పోయే స్థితిలో ఉన్నా సరే దేవుని మార్గములను విడిచిపెట్టకూడదు. నీతి న్యాయములను విడిచి నీ ప్రాణములను నీవు దక్కించుకోని అవసరము లేదు. అలాగ దక్కించుకున్న ప్రాణానికి ఎలాంటి అర్థము ఉండదు అని దేవుడు స్పష్టముగా తెలియజేస్తున్నాడు. కాబట్టి ప్రియులారా, ఇప్పటి వరకు ఒకవేళ మనము కూడా ఇలాంటి స్థితిలో ఏమన్నా ఉన్నామా సరి చూసుకుందాము. వాక్యం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడాడు. ఒకవేళ మన ప్రాణం మీదకు వచ్చేటప్పటికి ఇతరులకు అన్యాయం చేసేలాగా మన యొక్క మనస్సాక్షి ప్రస్తుతము ఉన్నదా? ఇప్పుడైనా సరే మనం మార్చుకొని మారు మనసు పొందితే దేవుడు కృపగలవాడు, మనలను క్షమించి కనికరిస్తాడు, మనలను బలపరుస్తాడు. మరి ఈ వాక్యాన్ని అనుసరించి ఈ లోకంలో మన ప్రాణమును ద్వేషించుచు నిత్య జీవం మీద మనము మనస్సు నిలిపి ధైర్యంగా ప్రభువులో ముందుకు కొనసాగుదాం. ప్రార్థించుకుందాం. మహాశక్తి సంపన్నుడవు, కృపగలిగిన వాడవు, జీవమునిచ్చేటువంటి జీవాధిపతి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు చెల్లించుకొంచున్నాము. నీ యొక్క వాత్సల్యత చొప్పున ఇప్పటి వరకు మమ్మల్ని భద్రపరిచావు. ఇదిగో తండ్రి, నీ పాద సన్నిధిలో నిలవబడి ఉన్నాము. నీవిచ్చిన గొప్ప వాక్యమును బట్టి నీకే స్తోత్రములు. ఈ వాక్యం ద్వారా నీవు గొప్ప మర్మాన్ని మాకు బయలుపరిచి ఉన్నావు. ఈ లోకంలో మా ప్రాణము నిమిత్తము నీతిని న్యాయముని ఏమాత్రము కూడా వదులుకోకూడదు, కానీ నీతి న్యాయముల నిమిత్తము ప్రాణమును వదులుకోవటానికి కూడా సిద్ధపడి ఉండాలి అని నీవు మర్మముగా తెలియజెప్పి ఉన్నావు. ఆ మర్మాన్ని బయలుపరిచినందులకై నీకే స్తోత్రములు. మరి ఇప్పటి వరకు ఒకవేళ ఈ వాక్యం వింటున్న ఏ బిడ్డ అయినా, ఏ కుటుంబ సభ్యులైనా, బంధుమిత్రులైనా ఒకవేళ అలాంటి అభిప్రాయం కలిగి ఉన్నారేమో, ప్రాణమే ముఖ్యము, ఎలాగైనా సరే ప్రాణం మీదకు వస్తే అబద్ధములు ఆడవచ్చు, మోసములు చేయవచ్చు, ఇతరుల యొక్క ప్రాణమును పణంగా పెట్టి మన ప్రాణములు దక్కించుకోవచ్చు అనేటువంటి ఒకవేళ మరి అలాంటి మనస్సాక్షి కలిగి ఉంటే దయతో వారికి తెలియని స్థితిలో వారు కలిగి ఉన్నారు, వారిని క్షమించండి. ఈ దిన వాక్యం ద్వారా వారు వినుట ద్వారా ఈ యొక్క లోతైన వాక్యములో ఉన్నటువంటి మర్మాన్ని గ్రహించుట ద్వారా వారిలో విశ్వాసాన్ని పెంపొందించండి. నీ కోసము నీతిగా న్యాయముగా బ్రతికే విధముగా వారిని మార్చండి. అదేవిధంగా ముఖ్యంగా ప్రాణము విసికి ఉన్న వారిని నీవు కాపాడండి. వారి ప్రాణములకు తగినటువంటి విశ్రాంతిని, నెమ్మదిని అనుగ్రహించండి. వారి ప్రాణములకు గొప్ప ఆదరణ కలిగించుట ద్వారా నీవు గొప్ప దేవుడవని వారికి కనపరచండి. నీకే స్తోత్రములు. మా దేవా, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ కూడా నిత్య జీవంలో ప్రవేశించటానికి వారికి అర్హతను అనుగ్రహించండి. మాలో ఉన్న నీకు వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు, తలంపులు సమస్తమును తొలగించి వేయండి. నీ యొక్క నీతిగల న్యాయమైనటువంటి ఆలోచనలు, తలంపులతో మమ్మల్ని నింపి మమ్మల్ని ముందుకు నడిపించండి, ఆశీర్వదించండి. నీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరుస్తూ ఈ దిన వాగ్దానం మా అందరి జీవితంలో నెరవేర్చి ఆశీర్వదించవలసిందిగా నజరేయుడు పరిశుద్ధుడైన యేసయ్య నామం పేట ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.